वो अगल क्यों सर मैं आपसे तो मैं तैयार करता हूँ। नीचे ऐसा हाथ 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 కింద పెట్టేయండి. చేతులు వద్దు, లోపలికి పోండి. ये बेटा बाड़ी के नीचे।
మనమేం చేసేకవుతుందా? నువ్వు దీన్ని రికార్డ్ చేసి ఉండు స్వామి.
అదే ఈడే ఉండవు
పైన పైన
ఈడ ఈడ ఈడే
ఇక్కడ పెట్టేసి మా చెప్పమా.
ఇది వేసి మళ్ళా
ఏ నెంబర్ చేసి మీరు? 7500 లాస్ట్. అదే అదేమ్మా అదేమ్మా, అవునమ్మా. సరే అమ్మా, ఓకే. సరే.
ఇది తీసి పెట్టాను.
ఆ కవర్ తీసి. గోవిందా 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 గోవిందా.
గోవిందా.
కింద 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 నువ్వు కిందనే రా, పర్లే.
నువ్వు కిందికి వచ్చేయి. ఆహా, పైన పైన తీసుకో.
ఇతర ఫర్మాన్ ఫర్మాన్
ఇది మాత్రం ఎత్తున్నాము.
అంతే, అట్లే పెట్టు.
హండ్రెడ్.
మళ్ళీ ఎత్తుకుందాం బయట. మళ్ళీ పెట్టేటప్పుడు పూజ మళ్ళీ.
ఏందో దిగేది
ఇప్పుడు పసుపు నీళ్ళు
లేదు, లోపల పైన పైన వేసుకుందాము అంకుల్, పైన వేసుకుందాము, అంత పైన వేసుకుందాము.
నీళ్ళు తెచ్చా కింద నీళ్ళు నువ్వు ఇంకా ఇట్లా లాక్కు.
లాక్కోనా పైన పైన
పైన వద్దా?
రా భాయ్ అన్నా.
ఉండు ఉండు, జీలు
మీ తోసేయండి.
ఓన్కి శివప్ప శిష్యుడు చేపిస్తాను మా చిన్నప్పుడు. వాడు పెద్దోడు రాడు, వాడు గులుకు రాజా.
ఇప్పుడే వేసాలా?
అవరే.
ముందు మళ్ళీ వేయకూడదు, ఎప్పుడు వేసేయాలి మీరు?
ఇప్పుడు వేసేస్తే మళ్ళా వేస్తారు.
బూట్ తీసేయండి. అందుకే ఆ సార్ నేను పిలిస్తే రానా. ఏ చెప్పలు అవుతారు.
అంతేలే.
మేల మేల వేసుకో.
లేదు, పెట్టుకునే అలవాటు లేదన్న.
అట్లా క్లియర్గా చెప్పు. ప్రతి ప్రశ్నకి ఒక జవాబు ఉంది. సార్ కాడి నుంచి పట్టుకున్నాను. అందరికీ నమస్కారం. గత అన్న చెప్పినట్టు మన హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు కూడా గత 4-5 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమంలో చురుగ్గా పాల్పంచుకుంటూ ఉన్నారు. నాకు తెలిసి నేను గత 8-9 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాల్లో ఉన్నాను. ఈ యొక్క అవకాశం మాకు మొట్టమొదటి ఆ అల్లా పరమేశ్వరుడు, ఆ ఈశ్వరుని స్వామి ఆయన ఆశీస్సులతో మాకు ఇది మేము ఇది చేస్తూ ఉండేది. కానీ ఇది మాకు ఎవరైతే ఇది మాకు ఇస్తూ ఉండారో అది ముఖ్యంగా మా పలమనేరు పోలీస్ వాళ్ళకి, గంగవరం పోలీస్ వాళ్ళకి మేము రెండు చేతులెత్తి మొక్కి నమస్కరించి మేము వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఊర్లో ఎంతోమంది ధనవంతులు ఉండారు, గుణవంతులు ఉండారు, చదువు విద్యావంతులు ఉండారు, ఎంతోమంది ఉండారు. కానీ అయినా కానీ ఇటువంటి కార్యక్రమాల్లో మా మైత్రి పోలీస్ వాళ్ళకి మొట్టమొదటి గుర్తొచ్చేది ఎవరు అంటే ఒకటి మన లారీ అసోసియేషన్ వారైనా కానీ, లేదంటే మా హెల్పింగ్ హ్యాండ్స్ వారైనా కానీ వీళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఫోన్ చేసి మరి వాళ్ళకి పిలిచి అవకాశం ఇస్తా ఉండేదానికి మేము అందరికన్నా ముందు మా పోలీస్ వారికి, అట్లాగే మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇటువంటి అనాథ శవాలకు కూడా వాళ్ళు ఎటువంటి ఒక రూపాయి ఆశించకుండా వాళ్ళు కరెక్ట్గా పోస్ట్మార్టం చేసి ప్యాకింగ్ చేసి ఇచ్చే వాళ్ళకు కూడా, మరియు ఈ తెలిసి తెలియకుండా ఎంతోమంది దాతలు దీంట్లో సహకరించే వాళ్ళకు కూడా మేము రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాము. అలాగే ఈరోజు నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఏ మనిషిది ఏ కాలం ఎంతవరకు బతుకుంటామో లేదో మాకు కూడా తెలీదు. ఈరోజు మా అన్నోళ్ళ ఆశీర్వాదంతో, మా శివప్ప, మా హెల్పింగ్ హ్యాండ్స్ వారితో మా అబ్బాయికి మీకు పరిచయం చేస్తా ఉన్నాను. వీడు మా రెండో అబ్బాయి. దీని తర్వాత ఒకవేళ నేను రాని పరిస్థితుల్లో, నేను లేని పరిస్థితుల్లో ఖచ్చితంగా నా తర్వాత మా అబ్బాయి నా స్థానం తీసుకుంటానేసి దానికి మీ అందరి ఆశీర్వాదం కావాలనేసి మేము కోరుకుంటా ఉన్నాం సార్.
ఈరోజు జరిగే ఈ కార్యక్రమానికి కూడా మన సేగు అనురాధ అనేసి ఆ అమ్మాయి నా సహాయ సహకారాలు కూడా ఉంటుందనేసి ఆమె ఈరోజు కూడా ఇందులో డబ్బులు ఇచ్చేదానికి పాల్గొన్నారు. వారికి ఆ శివ పరమాత్ముడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.